ఆత్మమిత్రులందరికీ ప్రణామాలు. ధ్యానం ద్వారా రోగాల్ని ఎలా నయం చేసుకోగలం? ధ్యానం ద్వారా ఆరోగ్యంగా ఎలా ఉండగలం? అసలు అనారోగ్యం అనేది ఎందుకు వస్తుంది? మనలో ఉన్న ఆలోచనల వలన, టెన్షన్స్ వలన మనకి అనారోగ్యం అనేది ఏర్పడుతుంది. ఎప్పుడూ దుఃఖంతో ఉండటం వలన కూడా అనారోగ్యం ఏర్పడుతుంది. అది ఎలా అంటే, నిరంతరం మనం ఆలోచిస్తూ ఉన్నప్పుడు మన శరీరంలో ఉన్న కణాలన్నీ నిర్జీవంగా మారిపోతూ ఉంటాయి. అలా మారినప్పుడు మన శరీరంలో నిర్జీవమైన కణాలన్నీ ఒకచోట బ్లాక్లా ఏర్పడి అక్కడ నొప్పిగా లేదా ఏదైనా అనారోగ్యం కింద ఏర్పడుతుంది. ఇలా ఎందుకు జరుగుతుంది అంటే, ఉదాహరణకు ఒక మెషిన్ తీసుకుందాం. దానిని దాని సామర్థ్యం కంటే ఎక్కువగా వినియోగించినప్పుడు ఆ మెషిన్ ఏమవుతుంది? అలానే అనవసరమైన ఆలోచనలతో, భయాలతో ఉన్నప్పుడు శరీరం కూడా అలానే పని చేయకుండా పోతుంది. మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన్ని ఇలా ఒక మాట అడిగి చూడండి, ఎందువలన నాకు ఈ సమస్యలు వస్తున్నాయి, ఎందువలన నాకు ఈ బాధ వచ్చింది అని అడిగి చూడండి. వెంటనే డాక్టర్ చెప్పిన సమాధానం, మీరు ఎక్కువగా ఆలోచిస్తున్నారు లేదా ఎక్కువ టెన్షన్స్ వలన మీకు ఈ అనారోగ్యం అనేది ఏర్పడిందని ఆయన మీకు చెప్తారు. అలా చెప్పిన తర్వాత మెడిసిన్ ఇస్తారు. ఆ తర్వాత కొంచెం టెన్షన్ తగ్గించుకోండి అని చెప్తారు. కొద్ది రోజుల తర్వాత ఆ మెడిసిన్ పనిచేయకపోతే మళ్ళీ మెడిసిన్ ఇస్తూ మెడిటేషన్ కూడా చెయ్యండి అని చెప్తున్నారు. ఎందుకు చెప్తున్నారు? అక్కడ మెడిసిన్ ఎంతవరకు పనిచేస్తుంది అన్న దానిని గమనిస్తే అక్కడ మెడిసిన్ కంటే ఎక్కువగా ఆలోచనల్ని కంట్రోల్ చేసుకోవడం వల్ల మాత్రమే సమస్యలకి పరిష్కారం దొరుకుతుంది. అంటే ఆలోచనలు శరీరాన్ని ఎంతగా బాధిస్తున్నాయి అన్న దాని గురించి ఒక్కసారి గమనించండి. తలనొప్పి నుండి క్యాన్సర్ వరకు శరీరాన్ని బాధించగల సమస్య ఏంటి అంటే ఆలోచనలే. అలాంటి ఆలోచనలు మనకి ఎలా కంట్రోల్ అవుతాయి? టెన్షన్స్ ఎలా కంట్రోల్ అవుతాయి? మెడిసిన్ ద్వారా కంట్రోల్ అవుతాయా అంటే అది కొంతవరకే. అది ఎలా అంటే, మెడిసిన్ తీసుకున్న వారికి ఎక్కువ గాఢంగా నిద్రపోతూ ఉంటారు. అది కొద్ది రోజులు ఆరంభంలో మాత్రమే.
ఆ మెడిసిన్ వాళ్ళ మీద పనిచేస్తుంది. ఎందుకు నిద్ర అని అంటున్నానంటే, ఒక నిద్రలో మాత్రమే శరీరం మనస్సు విశ్రాంతి చెందటం వలన ఆలోచనలు అదుపులోకి వస్తుంటాయి. అంటే అక్కడ ఆలోచనలు అదుపు చేయటానికి మెడిసిన్ తీసుకుంటున్నాం. అదే ఏ మెడిసిన్ లేకుండా ధ్యానం ద్వారా మనం ముందే మనం మైండ్లో వచ్చే ఆలోచనల్ని, టెన్షన్స్ని కంట్రోల్ చేసుకోవటం మంచిది కదా. ఇలా కంట్రోల్ అయినప్పుడు మనం సంతోషంగా ఉండగలం. ఎప్పుడైనా మనం సంతోషంతో ఉంటామో అప్పుడు శరీరంలో కణాలన్నీ యాక్టివ్గా పనిచేస్తాయి. ఇలా యాక్టివ్గా కణాలన్నీ పనిచేసినప్పుడు ఎలాంటి అనారోగ్యం దరిచేరదు. అందుకనే లాఫింగ్ థెరపీ లాంటివి కూడా చేస్తుంటారు. అందుకే ధ్యానం చేస్తూ ఆరోగ్యంగా ఆనందంగా నవ్వుతూ ఉంటారని ఆశిస్తూ మరో మంచి వీడియోతో తిరిగి మీ ముందుకు వస్తాను.